ఫ్లైయాష్, శాండ్ ఈ రెండులో ఎంత కష్టపడి డబ్బులు సంపాదించారు?
అది సంపాదించేది సార్ ఇప్పుడు ఇంకో స్థాయిలో ఉండేవాడిని.
ఏ ఎందుకని
ఇసుక అనేది నాకు అసలు సంబంధం లేని విషయం. ఫ్లైయాష్
మొత్తం లాస్ట్ గవర్నమెంట్లో మొత్తం ఇసుక అక్కడంతా మీరే నడిపించారని, ఫ్లైయాష్ అంతా రోజుకి రోజు ఐదారు లక్షల రూపాయలు ఫ్లైయాష్ ద్వారా మీకు డబ్బులు వచ్చేదని కదా.
అసలు నేను నా నియోజక అసలు నా నియోజకవర్గం ఏది సార్?
అదే నేను అడగబోతున్నా, అది నెక్స్ట్ ఉంది, అది నెక్స్ట్ ఉంది.
యా అయ్యా అది కూడా నా నియో నా యా యా
ఫస్ట్ మీరు చెప్పండి, ఇబ్రహీంపట్నం మీ అడ్డా, నియోజకవర్గం ఏదైనా, సో ఇబ్రహీంపట్నం దగ్గర జరిగే ఫ్లై యాష్కి సంబంధించిన వ్యాపార లావాదేవీల్లో మొత్తం మీకు మీ వాటా కింద రోజుకి ఐదారు లక్షలు వచ్చేది.
రజనీ గారు అక్కడ రజనీ గారినో లేకపోతే ఇంకోళ్ళనో జోగి రమేష్నో ఇంకోళ్ళనో అడుగు పెట్టని కూడా కృష్ణప్రసాద్ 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 బామ్మర్ది మొత్తం కూడా ఫ్లైయాష్ కాదు ఇసుక మొత్తం నాకి పారేశారు. ఎవరిని రానివ్వరు సార్. ఎందుకంటే అక్కడ అడుగు పెడితే ఇమీడియట్గా ఏది ఒక కనీసం మా అనుచరులని ఎవడన్నా వెళ్ళినా నాకు అసలు సంబంధం ఉండదు లేదండి. ఎందుకంటే నేను అడుగు పెట్టను. అటువంటి పనికి మాలిన ఏది ఫ్లై యాష్లు, ఇసుకలు, మట్టులు ఈ పరిస్థితి కానీ చేస్తే Jogi Ramesh కూడా ఒక వంద కోట్లు యాభై కోట్లు ఆస్తిపరుడు అవుతాడు.
మీరు బార్లు.